అనగనగా రామాపురం అనే గ్రామంలో రంగయ్య అనే వ్యక్తి జీవిస్తూ ఉండేవాడు. రంగయ్యకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు హరి వ్యాపారంలో స్థిరపడ్డాడు. రెండోవాడు గిరి ఉద్యోగం చేస్తున్నాడు. కొడుకుల పరంగా, ఆస్తి పరంగా రంగారావుకి ఎటువంటి ఇబ్బంది లేదు. అంతా బాగుంటే జీవితం ఎలా అవుతుంది? వచ్చిన చిక్కల్లా భార్య కాంతం వల్ల. కాంతమ్మకు నోటి దులుసు చాలా ఎక్కువ. దానివల్ల ఇంట్లో వాళ్ళే కాదు, ఊరి వాళ్ళు కూడా దాన్ని చూసి భయపడుతూ ఉండవలసి వస్తుంది. తన జీవితంలో మిగిలిన బాధ్యత కొడుకుల పెళ్ళి. మొదటిగా కొడుకుల పెళ్లి చేయాలంటే భార్య కాంతంతోనే భయం. తన నోటి దురుసు వల్ల వచ్చిన వాళ్ళని ఎలా బాధ పెడుతుందో అనే బెంగతో రంగయ్య కొడుకుల పెళ్లి చేయడం వాయిదా వేస్తూ వస్తున్నాడు. ఇలా ఉండగా రంగయ్యకి ఒక ఆలోచన వస్తుంది.
అమ్మా వనజాక్షి, నా భార్య తమ్ముడు భార్యవే అయినా ఎప్పుడూ నా సొంత చెల్లిల్లా మెలిగావు. ఆ చనువు కొద్దీ నీకొక మాట చెప్పాలని ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చింది మీ వదినకి కూడా తెలీదు. ఎంతో కాలం నుండి పిల్లల పెళ్లి గురించి నేను బెంగ పెట్టుకున్నాను. మంచి సంబంధాలు వస్తున్నా మీ వదిన నోటి దురుసుతో వాళ్ళని ఎక్కడ బాధ పెడుతుందో అని బెంగతో ఇంతకాలం పెళ్ళిళ్ళకి వాయిదా వేస్తూ వస్తున్నా. కానీ పిల్లలకి వయసు అయిపోతుంది. అందువల్ల నాకు ఒక ఆలోచన వచ్చింది. నీ కూతురు శిరీష ఉంది కదా, తనకు నా పెద్దబ్బాయి రామునిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని నా ఆలోచన. అమ్మాయి తన సొంత తమ్ముడు కూతురే కనుక మీ వదిన తనను బాధ పెట్టదని భావిస్తున్నాను. అదీ కాక ఎదిగిన పిల్ల, చిన్నప్పటి నుండి మా ఇంట్లో ఆడపిల్లగా పెరిగింది కనుక అత్త ఒక మాటన్నా సర్దుకొని జీవితం కొనసాగిస్తుంది. ఈ విధంగా అత్త కోడళ్ళు కలిసి ఉండడమే కాక కుటుంబం కూడా సౌఖ్యంగా ఉంటుంది. శిరీషను మా పెద్దవాడైన హరికిచ్చి పెళ్లి చేయడం నీకిష్టమేనా? నీ ఉద్దేశం ఏమిటో చెప్పమ్మా.
నీ బాధ నాకు తెలుసు అన్నయ్య. హరికి శిరీషకి ఇచ్చి పెళ్లి చేయాలని మేము కూడా చాలాసార్లే అనుకున్నాం. ఇదే కారణం మీ బామార్ది గారు కూడా వెనకాడ్డానికి. అయితే ఇప్పుడు మీరంతటగా మీరే ముందుకు వచ్చారు కనుక, అబ్బాయి అంటే మాకు అమ్మాయికి ఇష్టమే కనుక ధైర్యం చేయాలని ఉంది. కానీ వదిన సంగతి తెలియంది కాదు. నువ్వన్నట్టు ఒకరినొకరిని ఎరిగిన వాళ్ళం కనుక అనడం మా వదిన. తట్టుకోవడం నా కూతురు ఇద్దరూ నేర్చుకోవచ్చు. కానీ తట్టుకోలేని కష్టం వస్తే?
నువ్వు ఆ విషయంలో భయపడవద్దు వనజాక్షి, నేను ఉన్నాను, తప్పక చూసుకుంటాను. ఇంకో మాట, నువ్వన్నట్టు శిరీష తట్టుకోలేని పరిస్థితే వస్తే తప్పకుండా ఇంటి నుండి బయటకు పంపి ఆమె క్షేమం చూసే బాధ్యత నాది. నా కొడుకు వ్యాపారం నిత్యా పట్నంలో తిరుగుతూ ఉంటాడు. తప్పనిసరి అయితే నేనే మనసును చంపుకొని వాళ్ళిద్దరినీ పట్నం పంపిస్తాను. నీకు మాటిస్తున్నాను. కానీ నా కొడుకు కోడలు మనవళ్లతో సహా నా కళ్ళ ముందరే ఉండాలన్నదే నా కోరిక. దానికోసమే ప్రయత్నిస్తాను. తప్పనిసరి పరిస్థితుల్లో నీ కూతురికి మాత్రం కష్టం లేకుండా చూసుకుంటాను. దానికి నీకు సమ్మతమేనా?
ఆడపడుచు భర్తగా ఎంతో గౌరవం వనజాక్షికి. అంతేకాదు, రంగయ్య ఎంతో సౌమ్యుడు, పరోపకారి కూడాను. అదీకాక హరి ఎంతో నెమ్మదస్తుడు. ఇంతలా అడుగుతుంటే కాదనలేక తప్పనిసరి పరిస్థితుల్లో నేను చూసుకుంటాను అని మాటిచ్చాడు కనుక పెళ్లికి ఒప్పుకుంటుంది వనజాక్షి. భర్తను కూడా ఒప్పిస్తుంది. పెళ్లి కూతురు తమ్ముడు కూతురే కావడంతో కాంతంకు అడ్డు చెప్పాల్సిన పనే లేదు. సంతోషంగా వివాహానికి ఒప్పుకుంటుంది. అంగరంగ వైభోగంగా వివాహం జరుగుతుంది. కొంతకాలం రోజులు బాగానే గడుస్తాయి. నెమ్మది నెమ్మదిగా కాంతం శిరీషను కూడా మాటలు అనడం మొదలు పెడుతుంది. చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకు శిరీష నొచ్చుకునేలా మాట్లాడుతూ ఉంటుంది. శిరీష నిదానస్తురాలు. పెద్దల్ని ఎదిరించి మాట్లాడడం తనకు అస్సలు తెలీదు. మేనత్త అనే మాటలు మొదట్లో భరించుకుంటూ వస్తున్నా నెమ్మది నెమ్మదిగా తను భరించలేకపోవడం గమనిస్తాడు రంగయ్య.
అమ్మా శిరీష, నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే నిన్ను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అత్తయ్య నిన్ను ఎంతో బాధ పెడుతుందని నాకు అర్థమవుతుంది. మేనకోడలో కనుక నిన్నెక్కువ బాధ పెట్టదని, నిన్ను కోడలుగా బాగా చూసుకుంటుందని నేను భావించాను. అందుకే మీ అమ్మను అడిగి మరీ ఈ పెళ్లికి ఒప్పించాను. నువ్వు కష్టపడకుండా చూసుకుంటానని మీ అమ్మకు మాట కూడా ఇచ్చాను. కానీ నేను అనుకున్నది నిజం కాలేదు.
మీ అత్తయ్య నిన్ను కూడా తన నోటి దురుసుతో నిన్ను బాధ పెడుతూనే ఉన్నది. ఇక నేను కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు హరి పట్నం వెళ్ళి అక్కడే ఉండండి. ఎలాగో వ్యాపారం కోసం నిత్యం తిరుగుతూనే ఉన్నాడు కదా హరి. నీకు కష్టం కలిగితే దాని నుండి తప్పించే బాధ్యత నాదే అని నీ తల్లికి మాట కూడా ఇచ్చాను. ఆ మాట ప్రకారం నువ్వు హరి వెళ్ళి పట్నంలో వ్యాపారం పెట్టండి. నువ్వు ఇలా కంటతడి పెట్టుకుంటూ ఉంటే నిన్ను చూడడం నాకు చాలా బాధగా ఉంది.
ఏం చేయను మామయ్య, నాకు కూడా చాలా బాధగా ఉంది. నేనెప్పుడూ వేరే కాపురం పెట్టాలనే ఆలోచన ఎప్పుడూ చెయ్యలేదు. అత్తయ్య అంటే నాకు కూడా ఎంతో ఇష్టం. అందుకే నోరు తెరిచి ఏమీ అనలేకపోతున్నాను. అలా అని చీటికి మాటికి నా తప్పు లేకపోయినా కానీ నిందిస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. ఈ విషయంలో ఆయనకు కూడా చాలా బాధగా ఉంది. కానీ నేనే అత్తయ్యని ఏమీ అనద్దని చెప్పాను. భరించినంత కాలం భరిస్తాను. మీరన్నట్టు భరించలేనంత పరిస్థితే వస్తే వేరే కాపురం పెట్టడం తప్ప మరి ఏమీ చెయ్యలేము. అలాంటి పరిస్థితే వస్తే మమ్మల్ని క్షమించు మామయ్య.
ఇది జరిగిన కొంతకాలానికి శిరీష గర్భవతి అని తెలుస్తుంది. వైద్యులు కాస్త తనని కొంచెం విశ్రాంతి తీసుకోమని చెబుతారు. అయితే కాంతం మాత్రం,
ఏంటి శిరీష, వైద్యులు కొంచెం విశ్రాంతి తీసుకోమని చెప్పేసరికి వంటగదిని చూడడమే మానేశావు? వాళ్ళు అందరికీ సాధారణంగా అలాగే చెప్తారు. మేమందరం పిల్లల్ని కనలేదు, ఈ వంక పెట్టుకొని పని ఎగ్గొడదామని భావిస్తున్నావేమో. అటువంటివి ఏమీ ఇక్కడ కుదరదు. ఇటువంటప్పుడే బాగా పని చెయ్యాలి. అప్పుడే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుడుతుంది. ఇప్పుడైతే సౌకర్యాలు ఎక్కువయ్యాయి, కానీ మా కాలంలో ఇవన్నీ ఏమీ లేవమ్మా. అన్నట్టు గిన్నెలో పాలు కనిపించడం లేదు, నువ్వు తాగినట్టు ఉన్నావు. లీటర్ పాలు అన్నీ నువ్వే తాగేశావా?
ఆయనకు నీకు కాఫీ కల్పించాక మిగిలిన పాలు నేను తాగానత్తయ్యా. కడుపుతో ఉన్నాను కదా, పాలు తాగితే మంచిదని డాక్టర్ గారు చెప్పారు. అందుకే. అది కాక బాగా ఆకలి వేస్తుంది. వంట చేసే వరకు నీరసం రాకుండా ఉండాలి అంటే పాలు తాగితే మంచిదని తాగాను. అయినా నేను పనులేమీ మానేయలేదత్తయ్యా. కాస్త నీరసంగా ఉంటే నిన్న పడుకున్నానంతే. ఇదిగో ఇప్పుడే అన్ని పనులు చేస్తానుగా.
ఇక చాలమ్మా, తనని మాటలు అనకు, నేను వినలేను. ఇంతకాలం నువ్వు అన్న మాటలన్నీ శిరీష ఎంతో ఓపిగ్గా భరించింది. అన్నిటికీ అత్తయ్య అలా అంటుంది కానీ అత్త మనసు చాలా మంచిది అని నాకు చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఈరోజు నువ్వు అంటున్న మాటలు నాకే ఎంతో బాధగా ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే నా ఉనికనేదే ఉండదు. నేను శిరీష పట్నం వెళ్ళిపోతాం. ఎలాగో నా వ్యాపారం కూడా అక్కడే కదా. ఈ సమయంలో తను అంత బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను.
హరే, నేనేమన్నాను హరి? ఏదో ఇంటి కోడలు కనుక బాధ్యత తెలుసుకోవాలని కాస్త గట్టిగా చెప్పాను. నాకు మాత్రం శిరీష అంటే ఇష్టం ఉండదా ఏమిటి? నీకు తెలీదా? అందులోనూ తన గర్భవతి, జాగ్రత్తగా చూసుకోవాలని నేను అనుకునేది. కానీ మరీ కాలు కదుపకుండా చూసుకుంటే తన ఆరోగ్యమే పాడవుతుందని. అలాగే ఇంటి కోడలన్నాక అందరు పనులు అయ్యాయా లేదా అని చూడాలి కదా. గిరికి ఇప్పుడు పాలివ్వడానికి పాల్లేవు, అందుకే కొంచెం గట్టిగా మందలించాను. అందుకే కోపం తెచ్చుకుంటున్నావా?
తల్లి చెప్పిన మాటలకు హరి ఏమీ అనలేకపోయాడు. భార్యను తీసుకొని పట్నానికి వెళ్ళిపోతాడు హరి. రంగయ్య ఎంతో బాధపడతాడు. కోడలు గర్భవతి అని, తొందరలో పాపో బాబో పుడితే ఇల్లంతా సందడిగా ఉంటుందని ఎంతో ఆశపడ్డాడు రంగయ్య. కానీ తన భార్య నోటి దురుసు వల్ల కొడుకు వేరో కాపురం పెట్టవలసి వచ్చింది. భార్యకు విషయం చెప్పి మందలించాలని చూశాడు. కానీ కాంతం తన చెప్పిన మాటలు వినే పరిస్థితిలో లేదు. రంగయ్య తనలో తనే బాధపడుతూ మౌనంగా ఉండిపోతాడు. ఈ రకంతో రంగయ్య గిరి పెళ్లి గురించి ఆలోచించాలంటేనే భయమేస్తుంది. ఇంత జరిగాక మళ్ళీ ఒక ఆడపిల్లని తెచ్చి ఈ ఇంట్లో కోడలుగా ఉంచితే ఆమె ఎన్ని బాధలు పడవలసి వస్తుందో, ఆమె కూడా వేరే కాపురం అంటూ బయటికి వెళ్ళిపోతే కొడుకుల్ని కూడా రోజూ చూసుకోలేకపోతానని బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు తన స్నేహితుడు పక్క గ్రామంలో ఉంటున్నాడని తెలిసి ఒకసారి కలిసి వద్దామని బయలుదేరి వెళ్తాడు రంగయ్య. స్నేహితుడు ఎంతో తనని ఆప్యాయంగా పిలిచి లోపలికి తీసుకువెళ్ళి కబుర్లు చెప్పసాగాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఒక వ్యాపారి తన ఇంటికి వచ్చి,
అయ్యా నమస్కారం. అమ్మాయి గారు కిందటి వారం వచ్చినప్పుడు కాటన్ చీరలు తీసుకురమ్మని చెప్పారు. అవి నిన్ననే వచ్చాయి. ఒకసారి అమ్మాయి గారిని పిలుస్తారా?
అమ్మాయి గారు, మీరు కిందటి వారం అడిగిన కాటన్ చీరలు ఈ వారం వచ్చాయండి. నిన్నే కొత్త కొత్త డిజైన్ చీరలన్నీ తెప్పించాము. మొదటిగా మీకే చూపిద్దామని తెచ్చాను. బయట ఉన్నాయి, తీసుకురమ్మంటారా?
ఒక్క నిమిషం ఉండండి చెంచలయ్య గారు, ఇప్పుడే వస్తాను. ఇదిగో ఇటు చూడండి, కిందటి వారం మీ దుకాణానికి వచ్చినప్పుడు కొనుక్కున్న చీర మొట్టమొదటిసారి కట్టుకొని తడపగానే ఇలా అయిపోయింది. రంగు వెలిసిపోయింది, చీర చినిగిపోయింది. ఏమిటండి ఇది?
అరే, ఇది మా దుకాణంలో కొనిన చీర కాదండి. నేను ఇటువంటి నాసిరకమైన చీరలు అమ్మనే అమ్మను. ఇది మీరు వేరే ఎక్కడైనా కొని ఉండవచ్చు. బాగా చూసుకోండి.
చెంచలయ్య గారు, ఇంత జరిగిన తర్వాత కూడా దీన్ని ఇలా చూపిస్తుంటే దాన్ని మీరు కాదు అని చెప్పడం నాకు ఆశ్చర్యంగా ఉంది. మీ దగ్గరే నేను ఎంతో కాలం ఎక్కువ కొనుక్కున్నాను. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. చీర చూడండి ఎలా అయిపోయిందో. ఈ చీర నాణ్యత లేదు అని కొనుక్కున్న రోజే మిమ్మల్ని అడిగాను. కానీ మీరు చాలా మంచిదని, చూడ్డానికి అలా కనిపిస్తుందని మీరు నాకు చెప్పారు. ఎంతో ఖరీదైనా సరే నాకు ఆ చీర నచ్చి కొనుక్కున్నాను. ఇకపై నేను మీ దగ్గర ఏమీ కొనేది లేదు. ఈ మధ్య మీ దగ్గర బట్టల నాణ్యత బాగా తగ్గిపోయింది. ఇకపై ఇటువైపు రాకండి, నేను మరొక చోట కొనుక్కుంటాను.
చెంచులయ్య ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించినా శ్రీదేవి తన మాటలు వినలేదు. వ్యాపారికి గట్టిగా బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపించేసింది. అది చూసిన రంగయ్య,
అమ్మాయి, ఆ వ్యాపారి నీకు దుస్తులు అమ్మడానికి వచ్చినప్పటికీ కానీ నీకంటే పెద్దవాడు కదా. అలా గట్టిగా మాట్లాడడానికి నీకు భయం వేయలేదా?
అదేం లేదండి, నేను చేసే పనిలో తప్పు లేనప్పుడు నేనెందుకు భయపడాలి? ఏ తప్పు లేనప్పుడు అలా మాట్లాడకపోయినా తప్పే అవుతుంది. ఎప్పుడు ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి, లేదంటే అవతల వారికి చులకన భావనం ఏర్పడుతుంది.
ఆ సమాధానం రంగయ్యకి ఎంతగానో నచ్చింది. శ్రీదేవి లోపలికి వెళ్ళిపోయి చాలాసేపే అయినా ఒక పక్క స్నేహితుడు ఎన్నో కబుర్లు చెబుతూ ఉన్నా రంగయ్యకు శ్రీదేవి మాటలు, తన మనస్తత్వం ఇవే మనసులో మెదులుతూ వచ్చాయి. ఇక బయలుదేరే సమయానికి ఉండబట్టలేక స్నేహితుడితో,
మీ అమ్మాయి సిరిని నా చిన్న కొడుకు గిరికి ఇచ్చి వివాహం చెయ్యాలన్నది నా ఉద్దేశం. ఉండబట్టలేక అడిగేస్తున్నాను. శ్రీదేవిని తను వ్యవహరించే ప్రవర్తనని చూసి మా కుటుంబానికి తగ్గ కోడలు అని నాకు అనిపిస్తుంది. నీ ఉద్దేశం ఏంటో తెలిస్తే తొందరలో ముహూర్తాలు చూసుకున్నాం. భలే మాట రంగయ్య, మన స్నేహం బంధంగా మారుతుంటే కాదంటానా? ఎంతో సంతోషం. నీ గురించి, నీ మంచితనం గురించి నాకు తెలీదు. నీలాంటి వాడి ఇంటికి కోడలుగా పంపించాలి అంటే ఎంత అదృష్టం ఉండాలి. అయితే చూసావుగా, మా అమ్మాయి కొంచెం గడుసు పిల్ల. తల్లి లేదుగా, కాస్త గారాబంగా పెంచాను. తెలుసో తెలియకో కాసంత తప్పు చేస్తే కడుపులో పెట్టి చూసుకోవాలి. ఈ కాలంలో ఆ మాత్రం గడుసుతనం ఉండాలోయ్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నది మీ అమ్మాయి గడుసుతనం చూసే. నువ్వేమీ ఆలోచించకు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, సరేనా?
ఆ విధంగా స్నేహితులిద్దరూ సంబంధం కుదిరించుకుంటారు. అయితే కాంతానికి కూడా వాళ్ళిచ్చిన కట్న కానుకలు బహుమానాలతో ఎక్కడా వంక పెట్టడానికి ఏ కారణం దొరకలేదు. సంతోషంగానే గిరికి శ్రీదేవికి పెళ్లి చేస్తుంది కాంతం. చిన్న కోడలి ఇంటికి రాగానే అత్తగారన్న మాటలకి సరైన సమాధానం చెప్తుంది అని, అందర్నీ ఒక దారిలో పెడుతుంది అని భావిస్తాడు రంగయ్య. ఆ విధంగానైనా కాంతంలో మార్పు వస్తుందని పెద్ద కోడలు పెద్ద కొడుకు ఇంటికి తీసుకువస్తే మనవడితో ఆడుకోవచ్చని కోరిక. అయితే రంగయ్య ఊహించినట్టుగా కాంతానికి చిన్న కోడలు సరైన సమాధానం చెప్పడం లేదు. అత్తగారు ఎంత గట్టిగా మాట్లాడినా శ్రీదేవి మౌనంగా ఉంటుందే తప్ప తన స్వభావం ప్రకారం మాట్లాడడం లేదు. మొదట్లో కొత్త కోడలు కనుక అలా ప్రవర్తిస్తుంది అనుకుంటాడు రంగయ్య. కొంతకాలం బాగా అలవాటు పడి చనువుగా మాట్లాడుతుందిలే అనుకుంటాడు రంగయ్య. అలా చూస్తుండగానే ఆరు నెలల కాలం గడిచిపోతుంది. అయినా శ్రీదేవి మౌనంగా ఉంటుందే తప్ప మాట్లాడడం లేదు. ఇక ఉండబట్టలేక రంగయ్య ఒకరోజు కోడల్ని,
ఏమ్మా శ్రీదేవి, నీ తప్పు లేకుండా మీ అత్తగారు అన్ని మాటలు అంటున్నా తిరిగి ఒక్క మాట కూడా అనకుండా మౌనంగా ఊరుకుంటున్నావే తప్ప ఆ వ్యాపారికి చెప్పినట్టు తనకి తిరిగి చెప్పడం లేదే. నీ తప్పు లేనప్పుడు సమాధానం చెప్పవలసిందే అని అన్నావుగా.
మీరు చెప్పిందంతా నిజమే మామయ్య, కానీ ఆ రోజు వ్యాపారితో అలా మాట్లాడాను అంటే నాకు ఆ వ్యాపారికి ఎటువంటి బంధం లేదు కనుక. అతను నాకు చేసిన మోసానికి సరైన సమాధానము చెప్పాలి అనుకున్నాను కాబట్టి. అతను కాకపోతే ఇంకొక వ్యాపారి. కానీ ఇక్కడ ఇక్కడ బంధంతో కూడుకున్నది. అత్తయ్య అన్ని మాటలు అంటున్నా మౌనంగా ఊరుకుంటున్నాను అంటే దానికి అదే కారణం. బంధం ఉండే దగ్గర పంతాలు, మాట పట్టింపులు ఉండకూడదు. ఇక ఈ ఇల్లే పుట్టినిల్లైనా మెట్టినిల్లైనా. అలాంటప్పుడు అత్తయ్య అన్న మాటలు పంతానికి పోయి పట్టించుకుంటే బంధం నిలబడదు కదా మామయ్య. అందుకనే నేను ఏమీ అనలేకపోతున్నాను.
బాగుందమ్మా, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది. మారు మాట్లాడకుండా సమాధానం చెప్పావు. అయితే నాకు వేరే అవకాశమే లేదన్నమాట. నీ కారణంగానైనా మీ అత్తగారు మారుతుంది, ఆ రకంగానైనా పెద్ద కోడల్ని పెద్ద కొడుకుని ఇంటికి తెచ్చుకోవాలని ఆశపడ్డాను. గడుసు పిల్లవు కాబట్టి అత్తగారికి మంచి సమాధానం ఇస్తావని భావించాను. కాంతం పద్ధతే అంతా. మొదటి నుండి నోటి దురుసు ఎక్కువ. దానివల్ల అన్ని బంధాలకు దూరమయ్యింది. నా పెద్ద కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోయినా కాంతంలో మార్పు రాలేదు. ఇప్పుడు నిన్ను కూడా తన నోటి దురుసుతోనే నిన్ను బాధ పెడుతూ ఉన్నది. తనకు అర్థమైనా అర్థం కాకపోయినా నాకు కూడా నా మనవలతో మనవరాలతో అచ్చటా ముచ్చటా ఆడుకోవాలని ఉంటుంది కదా. నువ్వు చెప్పిన పాటి ఆలోచన కాంతానికి ఉండి ఉంటే బంధాన్ని కాపాడుకుంటూ వచ్చేది. అటువంటి రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. అందుకే పిల్లలకి పెళ్లి చేయాలంటే భయపడ్డాను. పెద్దవాడికి మేనరికం చేసుకుంటే సమస్యలు ఉండవు అనుకున్నాను. అయినా పెద్ద కోడలు నెచ్చుకోవడంతో వాళ్ళు వేరే కాపురం పెట్టడం తప్పలేదు. చిన్నవాడికి నీలాంటి గడుసు పిల్లనిచ్చి చేస్తేనైనా ఇంట్లో పరిస్థితులు మారుతాయి అనుకున్నాను. నువ్వు గడుసుదానివే కాదు, తెలివైన దానివి. పరిస్థితులు ఎలా ఉంటే అలా నడుచుకునేదానవన్నమాట. సరే, ఇక చేసేదేముంది?
బాధపడకండి మామయ్య, అత్తయ్యలో మార్పు తప్పకుండా వస్తుంది. బావగారు అక్క పిల్లాడితో ఇంటికి కలిసి తొందరలోనే వస్తారు అని నాకు అనిపిస్తుంది. మీరు ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని ఆరోగ్యం పాడు చేసుకోకండి. మనసు ఎటువంటిదైనా మాట జాగ్రత్తగా ఉండాలి. అత్తయ్య మనసులో ఎటువంటి చెడు భావన లేదని మాకు తెలుసు. కానీ మాట్లాడే మాటలే ఆలోచనలకి ప్రతిబింబం అయినట్టు ఆ మాట ఎంతో జాగ్రత్తగా ఎవర్నీ నొప్పించకుండా మాట్లాడాలి. నోటి దురుసు వలన తనకే కాదు, చుట్టుపక్కల ఉన్న వారికందరికీ కూడా మనశ్శాంతి ఉండదు. ఈ విషయం అత్తయ్యకి అర్థమైతే బాగున్ను. అవునన్నట్టు తల ఆడిస్తూ అక్కడి నుండి బయలుదేరాడు రంగయ్య.
ఇంతలో బయటికి వెళ్ళిన కాంతం ఇంటికి వస్తుంది. ఇంటికి వస్తూనే ఎవరితో మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. అలా రాత్రి సమయం అయ్యింది.
పెద్ద అబ్బాయిని కోడల్ని ఇంటికి పిలిపించమంటారా? రేపే కబురు పంపిస్తాను.
రంగయ్యకి కాంతం మాట్లాడిన మాటలు ఏవీ అర్థం కాలేదు. ఉన్నట్టుండి ఇలా అంటుంది ఏమిటా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
ఏంటండి, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను అని ఆశ్చర్యంగా ఉంది కదూ? నిన్న సాయంత్రం మీరు మీ చిన్న కోడలు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను. అదే సమయానికి గుడి నుండి వచ్చాను. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే అప్పుడే నాకు అర్థమయ్యింది, నా నోటి దురుసు వలన ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారు అని. నిజానికి నాకెప్పుడూ అనిపించలేదు. మీ చిన్న కోడలు బాధపడుతూ చెప్పినప్పుడు అప్పుడు నాకు అర్థమయ్యింది, బంధాలను నిలబెట్టుకోవాలి అంటే నోటిని అదుపులో పెట్టుకోవాలి అని. చిన్నపిల్ల అయినా బాగానే అర్థం చేసుకుందిలేండి. ఏరుకోరి తెచ్చుకున్నారుగా, అందుకే నేను ఇంక ఎవరిని నా మాటలతో బాధ పెట్టను. మీరు ఆశించినట్టుగానే మీ మనవలతోనూ మనవరాలతోనూ ఆనందంగా ఉండండి. నా వల్ల మీ అందరికీ ఇంత కష్టం ఎందుకు?
కాంతంలో మార్పు వచ్చిందని రంగయ్యకి అర్థమయ్యింది. చాలా సంతోషపడ్డాడు. ఏ కారణమైతేనేం కాంతంలో మార్పు వచ్చింది, తను అనుకునింది నెరవేరుతుంది అని ఆనందపడ్డాడు. కాంతం చెప్పిన విధంగానే పెద్దబ్బాయిని కోడల్ని ఇంటికి తీసుకువచ్చింది. వారికి అబ్బాయి పుడతాడు. ఇక మాటిచ్చిన ప్రకారమే నోటి దురుసుని తగ్గించుకొని కోడలు ఇద్దరితోనూ సవ్యంగా సౌఖ్యంగా మెలిగింది. కొడుకులతో కోడళ్లతో మనవళ్ళు మనవరాలతో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉనింది. అదంతా చూసి రంగయ్య చాలా సంతోషపడ్డాడు. నిజమే, బంధాలు నిలబడాలి అంటే మాట చాలా సౌమ్యంగా ఉండాలి. చాలామంది చాలా కఠినంగా మాట్లాడడమే గొప్ప విషయం అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి గొప్ప విషయం ఏమిటంటే బంధం నిలబెట్టుకోవడం కోసం మాటను అదుపులో ఉంచుకోవడమే. కాంతం ఈ విషయం అర్థం చేసుకుంది. అందుకనే వాళ్ళ జీవితంలో మార్పు వచ్చింది. నోటి దురుసుగా మాట్లాడడం వల్ల సాధించేది అంటూ ఏమీ ఉండదు, ఇంకా కోల్పోయేదే తప్ప. ఇంకా మన చుట్టూ వాళ్ళల్లో కాంతంలాగా మార్పు రావాలని ఆశిద్దాం. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.